గన్ పార్క్ వద్ద అమరవీరులకు నివాళులు, పరేడ్ గ్రౌండ్స్లో రాష్ట్ర గీతం ఆవిష్కరణ, సాయంత్రం ట్యాంకు బండుపై పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ. తెలంగాణ రాష్ట్ర అవతరణ వేళ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించనున్న కార్యక్రమాల లిస్ట్ ఇది. అటు విపక్ష బీఆర్ఎస్ సైతం 3 రోజుల పాటు దశాబ్ది ఉత్సవాల ముగింపు పేరుతో వేడుకల్ని నిర్వహించేందుకు సిద్ధమైంది. ఇటు అధికార పార్టీ, అటు విపక్ష పార్టీ ఎవరికి వారే రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు నిర్వహించనుండడం ప్రాధాన్యం సంతరించుకుంది.
రాష్ట్ర అవతరణ దినోత్సవం ఈ మాట వింటే చాలు తెలంగాణ యావత్తూ సంతోషంతో ఉప్పొంగిపోతుంది. జూన్ 2, 2014న అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వేరుపడి ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణకు భారతదేశ పటంలో చోటు దక్కింది. అంతే, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రజలంతా సంబరాలు జరుపుకున్నారు. ఈసారి వేడుకలకు ఓ ప్రత్యేకత ఉంది. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీయే రాష్ట్రంలో అధికారంలో ఉంది. దీంతో ఉత్సవాలను మరింత ఘనంగా నిర్వహించాలని రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందుకు తగినట్లే ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఇందుకు సంబంధించి యంత్రాంగానికి సూచనలు, సలహాలు ఇవ్వడమే కాకుండా ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పనులు జరుగుతున్న తీరుపై అడిగి తెలుసుకుంటున్నారు. జూన్ 2న ఏర్పాటు చేసిన కార్యక్రమాలు, షెడ్యూల్ విషయానికొస్తే ఉదయం గన్పార్క్ వద్ద ఉన్న అమరవీరుల స్తూపం వద్ద సీఎం రేవంత్ రెడ్డి నివాళి అర్పిస్తారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో అమరులైన వారిని గుర్తుకు తెచ్చుకుని వారి త్యాగాలను స్మరించుకుంటారు. అనంతరం సికింద్రాబాద్లో ఉన్న పరేడ్ గ్రౌండ్స్కు చేరుకుంటారు. జాతీయ పతాకాన్ని ఎగురవేసిన తర్వాత రాష్ట్ర గీతాన్ని ముఖ్యమంత్రి ఆవిష్కరిస్తారు. అనంతరం రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ క్రమంలోనే ఆయా ప్రదేశాల్లో ఏర్పాట్లకు సంబంధించి వివిధ శాఖల కార్యదర్శులు, ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు సీఎస్. ఇక జూన్ 2 సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ట్యాంక్ బండ్పై కళారూపాలతో ప్రదర్శన ఉంటుంది. ఇందుకోసం రాష్ట్రంలోని భిన్న విషయాలు, సంస్కృతులు ప్రతిబింబించేలా కళారూపాలు తరలిరానున్నాయి. ఇక శిక్షణ పొందుతున్న 5,000 మంది పోలీసు అధికారులు బ్యాండ్తో వేడుకల్లో పాల్గొంటారు.
రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా దాదాపు 80 స్టాళ్లను ఏర్పాటు చేసి హస్తకళలు, చేనేత, స్వయం సహాయక బృందాలు తయారు చేసిన వస్తువులను ప్రదర్శనలో ఏర్పాటు చేస్తారు. ఇక నగరంలోని పలు హోటళ్లు సైతం స్టాళ్లను ఏర్పాటు చేయనున్నాయి. ఇక కార్యక్రమానికి వచ్చే వారి కోసం పలు రకాల క్రీడలతో కూడిన వినోదశాలను ఏర్పాటు చేస్తున్నారు. సాంస్కృతిక కార్యక్రమాల అనంతరం బాణాసంచా ప్రదర్శన, లేజర్ షో ఏర్పాటు చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్రమంతా పండుగ రోజు కావడంతో ప్రభుత్వ కార్యాలయాలు విద్యుత్ దీపాల వెలుగులతో దగదగా మెరిసిపోనున్నాయి. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ శరవేగంగా సాగుతున్నాయి. ఇటు ప్రభుత్వమే కాదు, అటు తెలంగాణను కొట్లాడి తీసుకొచ్చామని ఎప్పుడూ చెప్పే బీఆర్ఎస్ సైతం రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను వైభవంగా నిర్వహించాలని నిర్ణయించింది. గులాబీ పార్టీ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు ఈ వేడుకలను నిర్వహించాలని పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ నిర్ణయించారు. జూన్ 1న ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలు జూన్ 3న ముగియనున్నాయి. జూన్ 1న గన్ పార్క్ వద్ద ఉన్న అమరవీరుల స్తూపం నుంచి ట్యాంక్ బండ్ వద్ద ఉన్న అమరజ్యోతి వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించనున్నారు. సాయంత్రం 7 గంటల నుంచి గులాబీ నేతలు పెద్ద సంఖ్యలో ఈ ర్యాలీలో పాల్గొంటారు. రాష్ట్ర సాధనలో ప్రాణాలను త్యాగం చేసిన అమరవీరులకు పుష్పాంజలి ఘటించి నివాళి అర్పించనున్నారు. ఇక జూన్ 2న దశాబ్ది వేడుకల ముగింపు సభ నగరంలోని పార్టీ కేంద్ర కార్యాలయమైన తెలంగాణ భవన్లో మాజీ సీఎం కేసీఆర్ అధ్యక్షతన జరగనుంది. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మహానగరం హైదరాబాద్లోని పలు ఆసుపత్రుల్లో, అనాథ శరణాలయాల్లో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పండ్లు, స్వీట్ల పంపిణీ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక జూన్ 3న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాల్లో తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ముగింపు వేడుకలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా పార్టీ జెండాతో పాటు జాతీయ జెండాను ఎగురవేస్తారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా స్వరాష్ట్రంలో తొలి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఘనత బీఆర్ఎస్కే దక్కుతుందన్నారు మాజీ సీఎం కేసీఆర్. ప్రజలిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నామని తెలిపారాయన. ఈ నేపథ్యంలో వచ్చిన దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకల్లో రాష్ట్ర, జిల్లా స్థాయి పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని వేడుకలను వైభవంగా నిర్వహించాలని బీఆర్ఎస్ శ్రేణులకు పిలుపునిచ్చారు గులాబీ బాస్ కేసీఆర్. ఓవైపు ప్రభుత్వం, మరోవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్, ఇలా ఎవరికి వారే రాష్ట్ర అవతరణ వేడుకలు నిర్వహిస్తూ ఉండడం ఈసారి ప్రాధాన్యం సంతరించుకుంది.